Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్. ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడం వల్ల యాడ్సన్ అకౌంట్ అనేది డిజేబుల్లో ఉంది. యూట్యూబ్ నుంచి రెవెన్యూ ఏమీ రాదు. మీలో ఎవరైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్ మరియు స్క్రీన్లో కనబడుతున్నటువంటి యూపీఐకి సహాయాన్ని అందించవచ్చు. మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి నేను నా సాయశక్తులా ట్రై చేస్తాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఫ్రెండ్స్, మన Chittoor Android Boys YouTube channel family one lakh forty thousand. Friends, కొన్ని కారణాల వల్ల నేను యూట్యూబ్లో వీడియోస్ అనేది చేయలేకపోయాను. సో చాలా గ్యాప్ వచ్చింది. మన సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ వెళ్ళడం లేదు. ఇప్పుడు వీడియోలు చేస్తుంటే వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తుంది. సో ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీరు ఈ వీడియో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, షేర్ చేయడం వల్ల పాత సబ్స్క్రైబర్లు మళ్ళీ తిరిగి మన ఛానల్లోకి వస్తారు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన మొబైల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్లికేషన్లను, అంటే అది అప్లికేషన్స్ కావచ్చు, గేమ్స్ కూడా కావచ్చు, ఎవరికి కనబడకుండా Redmi mobiles, Samsung, Vivo, Realme, Oppo మొబైల్స్లలో ఎటువంటి అప్లికేషన్ లేకుండా అప్లికేషన్లను ఏ విధంగా హైడ్ చేయాలో చెప్పబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ ఆప్షన్ లేని మొబైల్ వాళ్లకు లాస్ట్లో ఒక మంచి అప్లికేషన్ చెప్పాను. సో వాళ్ళు ఈ అప్లికేషన్తో సరిపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి Redmi Note eight M I U I ఓఎస్లో చూద్దాం. రెడ్మీ మొబైల్స్లో అయితే హైడ్ ఆప్షన్ అనేది ఎక్కడ కనబడదు ఫ్రెండ్స్. యాప్ లాక్ అనే ఆప్షన్ మాత్రం కనబడుతుంది. ముందు మీరు యాప్ లాక్ని ఓపెన్ చేసుకొని ఏదో ఒక అప్లికేషన్ని లాక్ చేసుకోండి. ఆ తర్వాత బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు సెట్టింగ్స్లో మీరు హైడ్ యాప్స్ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు యాప్ హైడ్ అనే ఆప్షన్ ఎనేబుల్ అయిపోయి ఉంటుంది. సో మీకు యాప్ హైడ్ అనే ఆప్షన్ ఇక్కడ కనబడుతుంది. సో దీనిపైన ఒకసారి క్లిక్ చేయండి. మీకు కావాల్సిన అప్లికేషన్లను లేదా గేమ్స్లను ఇంకా మీ ఇంపార్టెంట్ పర్సనల్ అప్లికేషన్లను ఇక్కడ హైడ్ చేసుకోండి. హైడ్ యాప్స్ని చూడాలి అనుకుంటే హోమ్ స్క్రీన్ పైన మీ టూ ఫింగర్స్తో జూమ్ చేయండి. హైడ్ యాప్స్ అనేది ఇక్కడి నుంచి కనబడతాయి. ఇంకా యాప్స్ని హైడ్ చేయాలనుకుంటే ప్లస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేసి మీ అప్లికేషన్ లేదా గేమ్స్లను ఇక్కడి నుంచి యాడ్ చేసుకొని హైడ్ చేసుకోవచ్చు. వద్దు అనుకుంటే డిజేబుల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, కొన్ని రెడ్మీ మొబైల్స్లో హైపర్ ఓఎస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ మొబైల్స్లో అప్లికేషన్ ఏ విధంగా హైడ్ చేయాలో చూద్దాం. వాళ్ళు సేమ్ యాప్ లాక్లోకి వెళ్ళి ఒక అప్లికేషన్ని లాక్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చి సెట్టింగ్స్లో హైడ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ వాళ్ళకి హైడ్ అనే ఆప్షన్ రాదు. సో ప్రీ ఇన్స్టాల్గా ఇన్స్టాల్ అయినటువంటి సెక్యూరిటీ అనే అప్లికేషన్ అన్ని మొబైల్స్లో ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ కామన్ ఫ్యూచర్లో hide app అనే ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే కింద కొద్దిగా ప్రైవసీ అండ్ ప్రొటెక్షన్లో హైడ్ అనే ఆప్షన్ ఇక్కడ మీకు కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేసి మీకు కావాల్సిన అప్లికేషన్ లేదా గేమ్ లేదా మీ ఇంపార్టెంట్ అప్లికేషన్ని మీరు ఇక్కడి నుంచి హైడ్ చేసుకోవచ్చు. వద్దు అనుకుంటే సేమ్ సెక్యూరిటీలో వెళ్ళి యాప్ని అన్హైడ్ చేసుకోండి. ఓకే, ఇక శాంసంగ్ మొబైల్లో అప్లికేషన్లను ఏ విధంగా హైడ్ చేయాలో చూద్దాం. దీనికోసం హోమ్ స్క్రీన్ పైన మీరు లాంగ్ ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు సెట్టింగ్ అనే ఆప్షన్ వస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు hide apps on home and app screen అనే ఆప్షన్ కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు కావాల్సిన అప్లికేషన్ లేదా గేమ్ ఇంపార్టెంట్ అప్లికేషన్ని మీరు టిక్ చేసి డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ అప్లికేషన్ అనేది హైడ్ అయిపోయి ఉంటుంది. ఇక వద్దు, అప్లికేషన్ని అన్హైడ్ చేసుకోవాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్ అన్టిక్ చేసి డన్ పైన క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ అనేది అన్హైడ్ అయిపోయి ఉంటుంది. ఓకే, ఇక వివో మొబైల్స్లో అప్లికేషన్ ఏ విధంగా హైడ్ చేయాలో చూద్దాం. దీనికోసం మీరు సెట్టింగ్స్ని ఓపెన్ చేసి హైడ్ అని చెప్పి టైప్ చేస్తే మీకు ఎటువంటి రిజల్ట్ అనేది రాదు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు సెట్టింగ్స్ని ఓపెన్ చేసి సర్చ్ బాక్స్లో యాప్ ఇన్క్రిప్షన్ లేదంటే ఇన్క్రిప్షన్ అని చెప్పి టైప్ చేయండి. ఇక్కడ మీకు ప్రైవసీ అండ్ యాప్ ఇన్క్రిప్షన్ అనే ఆప్షన్ వస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ సెక్యూరిటీలో యాప్ ఇన్క్రిప్షన్ అనేది ఆప్షన్ వచ్చింది, సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. యాప్ హైడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వ్యూ హిడెన్ యాప్స్ పైన క్లిక్ చేయండి. అన్ని అప్లికేషన్లు మీకు ఇక్కడ కనబడతాయి. మీకు కావాల్సిన అప్లికేషన్ని మీరు ఇక్కడి నుంచి హైడ్ చేసుకోవచ్చు. ఇలా యాప్ని క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. కన్ఫామ్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇక మొబైల్ నుండి మీరు హైడ్ చేసినటువంటి అప్లికేషన్స్ ఇక ఎవరికి కనబడదు, హైడ్ అయిపోయి ఉంటాయి. అన్హైడ్ చేయాలి అంటే సేమ్ ప్రాసెస్లో వెళ్ళండి, అన్హైడ్ చేసుకోండి. లేదంటే హోమ్ స్క్రీన్ పైన మీ టూ ఫింగర్స్ని కింద నుంచి పైకి స్వైప్ చేయగానే హిడెన్ అప్లికేషన్స్ మీకు ఇక్కడి నుంచే కనబడతాయి. ఓకే, ఇక రియల్మీ అండ్ ఓప్పో మొబైల్స్లలో అప్లికేషన్లను ఏ విధంగా హైడ్ చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, రెండు మొబైల్స్లో అప్లికేషన్లు హైడ్ చేయడం ఒకేలా, అంటే ఎయిటీ పర్సెంట్ ఒకేలా ఉంటుంది. రియల్మీ మొబైల్స్లో సెట్టింగ్స్ ఓపెన్ చేసి సెక్యూరిటీ అండ్ ప్రైవసీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే యాప్ హైడ్ అనే ఆప్షన్ మీకు ఇక్కడ కనబడుతుంది. అదే ఒప్పో మొబైల్లో అయితే ప్రైవసీ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే ఇందులో మీకు యాప్ హైడ్ అనే ఆప్షన్ వస్తుంది. ఓకే, ఇక యాప్ హైడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇక సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్, రెండు మొబైల్స్లో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటాయి. కావాల్సిన అప్లికేషన్ని లేదా గేమ్ని మీరు హైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాష్ టైప్ చేసి ఫోర్ డిజిట్ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి.
ఆ తర్వాత హ్యాష్ని టైప్ చేయండి. ఇక మీ మొబైల్లో డైల్ ప్యాడ్లోనే మీ హిడెన్ అప్లికేషన్స్ కనబడతాయి. సో దీనికోసం మీ మొబైల్లో ఉన్నటువంటి dialer ప్యాడ్ని ఓపెన్ చేసి హ్యాష్ ఎంటర్ చేసినటువంటి ఫోర్ డిజిట్ పాస్వర్డ్ని ఎంటర్ చేసి హ్యాష్ని ప్రెస్ చేయగానే మీరు హైడ్ చేసినటువంటి అప్లికేషన్స్ లేదా గేమ్స్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అయి కనబడతాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక కొన్ని మొబైల్స్లలో ఈ హిడెన్ ఆప్షన్ అనేది ఉండదు. సో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది ఫ్రెండ్స్, అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. గెట్ స్టార్ట్ పైన క్లిక్ చేయండి. పర్మిషన్స్ అడుగుతుంది, ఇచ్చేయండి. ఇక్కడ స్కిప్ పైన క్లిక్ చేయండి. సెట్ యాజ్ డిఫాల్ట్ పైన క్లిక్ చేయండి. మైక్రోసాఫ్ట్ లాంచర్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ త్రీ డాట్స్ పైన క్లిక్ చేయగానే hide apps అనే ఆప్షన్ కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేసి మీకు కావాల్సిన అప్లికేషన్ని మీరు ఇక్కడి నుంచి హైడ్ చేసుకోవచ్చు. ఈ లాంచర్ వద్దు అనుకుంటే ఇక్కడ కనబడుతున్న ఈ లాంచర్ అనే దానిపైన క్లిక్ చేయండి. కింద అడ్వాన్స్ సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. స్విచ్ టు అనదర్ లాంచర్ పైన క్లిక్ చేసి మీరు ఇంతకుముందు యూస్ చేస్తున్న లాంచర్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన Tips and tricks అనేవి తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇట్లు మీ షాను. జై హింద్.